బీపీ ఉందమ్మా నీకు అని బయటపడుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడు కూడా రెగ్యులర్గా చెకప్ అనేది చేయించుకుంటూ ఉండాలి. మీ దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ చేయించుకొని బీపీ కానీ ఉంటే ఇమ్మీడియట్గా మందులు అనేది వాడితే మనకి దాని నుంచి వచ్చే దుష్పరిణామాలు అనేవి మనము అరికట్టగలుగుతాము. సో బీపీ ఎక్కువైతే ఏమవుతుంది? బీపీ వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి, హార్ట్ అటాక్లు వస్తాయి.
నాకు వచ్చేసి ఉండాది మేడం.
సైలెంట్, మళ్ళీ లాస్ట్లో మాట్లాడదాం.
అన్నీ వచ్చి వచ్చి ఉండాది. ఐదు ఉండాది నాకు.
సైలెంట్.
అంటే మనం లేట్గా చూపించుకుంటాం, ముందుగానే చూపించుకోవాలి. అందుకే 18 సంవత్సరాల నుంచే మనము చూపించుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి, దాని నుంచి బీపీ ఎక్కువైతే హార్ట్ ప్రాబ్లం వస్తుంది, బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లిపోయి పెరాలసిస్ వస్తుంది, సడన్గా చనిపోయే అవకాశాలు ఉంటాయి, కిడ్నీ ఫెయిల్యూర్, కిడ్నీ పనిచేయకుండా అయిపోతుంది, అట్లా అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. బీపీ అనేది చాలా ఇంపార్టెంట్. సో బీపీ అనేది కంట్రోల్లో ఉండాలి. కంట్రోల్లో ఉండాలంటే మనము మంచి జీవన శైలి అనేది కరెక్ట్గా మంచి పద్ధతిలో మనము ఉండాలన్నమాట. మంచిగా మనము ఏంటి, మనం తినే ఆహారం కానీ, అనవసరంగా ఉప్పు ఎక్కువ ఉండే ఆహారాలు తినడం కానీ, లేదా బయట చేసిన, మన ఇంట్లో వండుకున్న మామూలుగా వండుకునే పదార్థాలు కాకుండా బయట ఫుడ్ తినడము, దానివల్ల లావు అవ్వడము. అందరూ తింటుంటారు కదా బర్గర్లు, పిజ్జాలు అని చిన్నపిల్లలందరూ, యంగ్ యవ్వనస్తులందరూ తింటా ఉంటారు. బయటికి వెళ్ళేసి మేము బర్గర్ తిన్నాము, పిజ్జా తిన్నాము, ఆ కేఎఫ్సి చికెను, ఇట్లా ఏదేదో చెప్తూ ఉంటారు. అలాంటివన్నీ తింటేనే మనకి ఇవన్నీ ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. అవన్నీ తింటే ఏమవుతారు? లావు అయిపోవడము, వాళ్ళకి సరైన ఎక్సర్సైజ్ అనేది లేకపోవడము. పాతకాలంలో అందరూ అన్ని పనులు చేసుకునేవాళ్ళు, కానీ రాను రాను అప్పట్లో ఈ జబ్బులు కూడా, పాతకాలంలో ఈ బీపీలు, షుగర్లు ఎవరికి ఉండేవి కాదు 1970కి ముందు. 70 తర్వాత నుంచి ఏమైంది? అన్ని ఈ రోగాలు ఎక్కువైనాయి మనకి. ఈ బీపీ కానీ షుగర్ కానీ అనేది. యోగా అనేది కూడా మానసిక ప్రశాంతతకి చాలా తోడ్పడుతుంది. కాబట్టి యోగా కూడా ఒక రోజు రోజు ఒక గంట పాటు చేస్తే కూడా మనకి బీపీ అనేది తగ్గుతుంది. తర్వాత రోజులో 6 నుంచి 8 గంటలు పడుకోండి. నిద్ర సరిగ్గా పోకపోతే కూడా బీపీ ఎక్కువ అవుతుంది. ఖచ్చితంగా ప్రశాంతంగా 6 నుంచి 8 గంటలు నిద్రపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ప్రతిరోజు మందులు కరెక్ట్గా వేసుకోండి. డాక్టర్ మీకు ఏవైతే మందులు ఇచ్చారో ఆ మందులన్నీ కూడా కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు చెప్పారు కదా ఈ సార్ కూడా, నాకు తగ్గిపోయింది అనేసి మానేస్తారు కొంతమంది. అలా ఎప్పుడు మానకూడదు. తగ్గినా కూడా మందులు కంటిన్యూ చేస్తూనే ఉండాలి, జీవితాంతం కంటిన్యూ చేయాలి. తర్వాత ప్రతి నెల బీపీ చెక్ చేయించుకొని చెకప్లకి వెళ్ళండి. ప్రతి నెల నెల చూపించుకోండి. తర్వాత తినకూడనివి ఏంటి? ఎక్కువ పచ్చళ్ళు తింటుంటాం మనం, మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి అని. వాటిని
అంతా తిన్నాను మేడం నేను.
మరి అందుకే వచ్చింది.
తిన్నాను.
దాచిపెట్టేసినారు.
దాచిపెట్టేశారు.
మామిడికాయలు.
సో పచ్చళ్ళన్నింటిలో కూడా ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి బీపీ ఉన్న వాళ్ళు పచ్చళ్ళు తినకూడదు. అదేవిధంగా చిప్స్ తింటుంటాం మనము, లేస్ ప్యాకెట్ అని, చిప్స్ అని, బయట చేసినవన్నీ, వాటిలో అంతట్లో కూడా ఉప్పు కారం ఎక్కువ ఉంటాయి. సో అవి తినకూడదు. అదేవిధంగా ఇంకా బేకరీలలో దొరికేవన్నీ కూడా, పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివన్నీ తింటే కూడా ఊబకాయం అనేది మనకు వస్తుంది. సో ఊబకాయం వచ్చిందంటే బీపీ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి, షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి ఏమీ తినకూడదు. సో తర్వాత బీడీలు, సిగరెట్లు తాగకూడదు, సారాయి తాగకూడదు, లావు పెరగకుండా చూసుకోవాలి. బరువు, మీరు సరైన బరువు ఉన్నారా లేదా అనేది చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ మనము కరెక్ట్గా చూసుకుంటే మనం ఆరోగ్యంగా ఉండడానికి, మనకి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి వీలవుతుంది. ఓకే.
సమస్య.
అధిక రక్తపోటు గట్టిగా ఇండ్లల్లో ఉండేవాళ్ళు కూడా బయటకు వచ్చి వినాలి.
పెద్ద ఆరోగ్య సమస్య.
నేను అధిక రక్తపోటు అంటాను, ఇంకోసారి మీ శ్రమ చేద్దాం. బయలుదేరదాము. ఓకే. అధిక రక్తపోటు పెద్ద ఆరోగ్య సమస్య. శారీరక శ్రమ చేద్దాం, బీపీని కంట్రోల్లో పెట్టుకుందాం. శారీరక శ్రమ చేద్దాం,
బీపీని కంట్రోల్ పెట్టుకుందాం.
శారీరక శ్రమ చేద్దాం, ప్రతిరోజు కనీసం 6 నుండి 8 గంటల నిద్ర బీపీ, గుండె జబ్బులకు నివారణ.
బీపీని.
చెకప్ చేయించుకుందాం.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితం.
అధిక రక్తపోటు ఆరోగ్య సమస్య. అధిక రక్తపోటు
ఆరోగ్యానికి చేటు. ప్రపంచ
అధిక రక్తపోటు దినం.
అధిక రక్త దినం.
ఈ సందర్భంగా నేను తరచుగా బీపీ చెక్ చేయించుకుంటానని మరియు క్రమం తప్పకుండా వైద్యుల సలహా మేరకు మందులు వాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ సందర్భంగా నేను తరచుగా బీపీ చెక్ చేయించుకుంటానని మరియు క్రమం తప్పకుండా వైద్యుల సలహా మేరకు మందులు వాడుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
అలాగే డాక్టర్ సూచనల మేరకు నా జీవన శైలిలో మార్పులు చేసుకుంటూ అనగా ఆరోగ్యకర ఆహారపు అలవాట్లు అలవర్చుకొని శారీరక వ్యాయామం చేస్తూ
అలాగే డాక్టర్ సూచన మేరకు నా జీవన శైలిలో మార్పులు చేసుకుంటూ అనగా ఆరోగ్యకర ఆహారపు అలవాట్ను అలవరుచుకొని శారీరక వ్యాయామం చేస్తూ బీపీని నియంత్రణ ఉంచుకున్నందుకు కృషి చేస్తానని నాతో పాటు నా కుటుంబ సభ్యులకు సమాజంలో ఉన్న తోటి వారికి పరిచయస్తులందరికీ బీపీ స్క్రీనింగ్ యొక్క ప్రాధాన్యత వివరించి ఆరోగ్యకర జీవన శైలిని
బీపీని నియంత్రణలో ఉంచుకునేందుకు కృషి చేస్తానని నాతో పాటు నా కుటుంబ సభ్యులకు సమాజంలో ఉన్న తోటి వారికి పరిచయస్తులందరికీ బీపీ స్క్రీనింగ్ యొక్క ప్రాధాన్యత వివరించి ఆరోగ్యకర జీవన శైలిని అలవరుచుకున్నలో అవగాహన కల్పించి సహకరిస్తానని తద్వారా గుండె సంబంధిత వ్యాధుల నియంత్రణలో భాగస్వామినై నా వంతు సామాజిక బాధ్యతను నిర్వహిస్తానని ప్రపంచ రక్తపోటు దినం సందర్భంగా మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అలవరుచుకున్నట్లో అవగాహన కల్పించి సహకరిస్తానని, తద్వారా గుండె సంబంధిత వ్యాధుల నియంత్రణలో భాగస్వామినై నా వంతు సామాజిక బాధ్యతను నిర్వహిస్తానని ప్రపంచ రక్తపోటు దినం సందర్భంగా మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రకటన చేస్తున్నాను.